హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే రోజులాగానే ఇవాళ కూడా ఆవులు వేసుకొని తోటలో పోయినాం. ఇంకా మేము వెళ్ళే టైంకి మా ఫాదర్ ఇన్ లా గొర్రెల దొడ్డి మొత్తం కసువు వచ్చేసాడు. ఏంటంటే యావరేజ్గా వర్షం పడింది, సో గొర్రెలన్నీ బయటకు తోలి మేము వెళ్ళే లోపలే నూకేసాడు అనమాట. ఇంకా మేమేమో ఆయనకి చిక్కంలో అన్నం తీసుకెళ్ళాం. ఇంకా మామూలే పనులు. ఇంకో విషయం ఏంటంటే మీకు బొట్టు లేదు, బొట్టు లేకుంటే మీరేం బాగోలేరు అట్లా అడుగుతున్నారు కదా. ఇంట్రో మధ్యాహ్నం టైంలో అట్లా ఇచ్చుండొచ్చు. మా బేసిక్గా ఎక్కువ ఎండ కాసింది అనుకోండి, లేదా నాకే కొంచెం చెమట ఎక్కువ పడి చిరాగ్గా ఉందనుకోండి, వాటర్ బాటిల్లో కానీ అట్లా ఏట్లో పోవడం కానీ లేకుంటే మోటార్ నీళ్ళు కానీ మొహం కడుక్కుంటాను. సో మొహం కడుక్కుంటే ఇంకా బొట్టు పోతుంది. నేను స్టిక్కర్ పెట్టుకోను, మొహం కడుక్కున్న స్టిక్కర్ అలాగే ఉండడానికి ఏదో డాజ్లర్ అలా పెట్టుకుంటాను, ఇంకా అంతే. సో వాంటెడ్లీ బొట్టు లేకుండా వీడియోస్లో కనిపించడం కానీ మాట్లాడాలనేది కానీ ఏం లేదు, అది అంతే ఆ టైంకి అట్లా. ఇంకేంటి మీ ఆవు ఇలా ఉందంటే మా ఆవుది అది తెల్లవారుజామున ఆవుతో పాలు తీస్తున్నది అప్పుడు అనమాట ఇది వీడియో. సో ఇంక అప్పుడు అట్లనే ఉంటాయి ఆవులు, పూసుకుంటాయి అన్నమాట మొత్తం పేడ మొత్తం. ఇంకా ఈ ఆవు ఎంతకాలం పాలు ఇస్తుంది అంటే ఈ ఆవుకి ఇంకో పిల్ల పుట్టేంత వరకు దీనికి ఫస్ట్ పిల్ల ఇంతకుముందు పుట్టింటుంది కదా అది ఉండాల్సిందే. ఒకవేళ దీనికి ఆ దూడగిని లేకోకుంటే పాలు ఇవ్వదన్నమాట. సో దీన్ని ముందే కట్టేస్తాము. ఫస్ట్ కొన్ని దూడ గిడిచి దాన్ని మళ్ళీ కట్టేసి మళ్ళీ పాలు తీస్తాము. ఇది కొంచెం దొంగదనమాట, పాలు అట్లనే ఎత్తిపెట్టుకొని ఉంటుంది మేము పిండినాక. అందుకనేసి ఫస్ట్ సారి పిండుతాము, మళ్ళీ బకెట్ పక్కకు పెట్టి మళ్ళీ దూడను వదులుతాము, మళ్ళీ దూడను కట్టేస్తాము. అప్పుడు మళ్ళీ 1.5 లీటర్ ఇస్తుంది, లేకుంటే ఇంకా అంతే అనమాట. అట్లా దూడ కోసం అనేసి అది ఎత్తిపెట్టుకుని ఉంటుంది. ఇంకా దూడ దగ్గర ఉండి దూడని నాక్కుంటూ ఇంకా వేసిన దానా తిని అక్కడ నాకేసో అట్లా బాగా పాలిస్తాయి అన్నమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చి వెళ్ళండి. ఇంకా దీని విండే లోపల వదినలో వచ్చేసి ఉంటుంది. ఒకవేళ ఆవిడ రాకపోయినా ఈ పాలు ఇంటికి తీసుకుపోయి పాప కోసం పాలు కాంచి చల్లార్చింటాను. ఇంకా వాళ్ళ కోసం కాఫీ అట్లనే పెట్టేసి ఉంటాను. మిగిలిన పనులన్నీ చూసుకుంటాను అనమాట.
మా మదర్ ఇన్లా లేట్గా వచ్చినా వెంటనే వచ్చినా ఇంకా ఆ ఆవుతోనే తీస్తుంది, ఆమె లేకుంటేనే. మోస్ట్లీ ఎర్లీ మార్నింగ్ ఇంకో ఆవుతో అస్సలు తీయను. ఈవినింగ్ టైంలోనే కొంచెం డౌట్గా ఉంటుంది, ఇవాళ తీస్తానా తీయనా తీయనా తీస్తానా అన్నట్టు ఉంటుంది. మొత్తానికి వెయిట్ చేస్తా, ఈవినింగ్ 6 వరకు వెయిట్ చేస్తా. 6 తర్వాత రాలేదనుకోండి ఇంకా ఏదో నాకు వచ్చినంత మాత్రాన ఏదో అట్లా తీస్తాను. ఉరివే తీయకుంటే బాగోదు కదా, దానికి కూడా పెయిన్ ఉంటుంది. అందుకనేసి కొన్ని తీసేసి అట్లనే వదిలిపెడితే మళ్ళీ మార్నింగ్కి ఇస్తుంది. దానికి పిల్ల కూడా లేదు కదా దూడ, సో అట్లా దాని దూడ పిడతలు ఎక్కువ పడి ఏదో సిక్ అయ్యి చచ్చిపోయింది. మేము చూసుకున్నా కూడా. అవే అంత ఏమో వచ్చాక 2 సార్లు 3 సార్లు ఈనింది. అయినా ఏ ఒక్క పిల్ల కూడా బతకలేదు మా దగ్గర. కానీ దీనిది 2 పిల్లలు బతికినాయి, వీళ్ళ అమ్మది ఈ ఆవు బతికింది, అదేంటో మరి. ఈ ఆవు దూడ కోసం బాగా దాస్తుంది అన్నమాట పాలు. అందుకే ఫస్ట్ దూడనిడిసి పాలు పిండుతాం, మళ్ళీ దూడనిడిసి మళ్ళీ పాలు పిండుతాం. మేము వచ్చే లోపల మా ఫాదర్ ఇన్లా ఎంత నీట్గా దొడ్డిని క్లీన్ చేశాడో చూడండి.
అన్నం లేదు బువ్వ లేదు, ఎట్లని చేసుకోమను.
మా పాప అన్నం ఇంటి దగ్గర అన్నం తినమ్మా అంటే నేను తిన్ను, నేను ఆడుకుండే పోతున్నాను అనింది. ఇటుకు వస్తే నోరు మూసుకొని పెడదురా అని ఎట్లా బెదిరిస్తుందో చూడండి.
పెట్టను, నేను ఏడ పెట్టను, పెట్టను. ఈడే ఇసిపెట్టి పోతాను నేను, ఊరికి కూడా నేను తోలుకుపోను నిన్ను, ఏమని చేసుకో. బేలకూరే.
నువ్వు వచ్చావు చూస్తాడా? కారప్ప నిన్న గార దాన్ని నీకు యాలమ్మా యాడ ఉన్నిసారి తినాలి నోరు మూసుకొని.
సో నీళ్ళు ఎట్లా నిలబడినాయి చూడండి వానకి. సో ఇంక అందుకే వాటిని బయట పడుకోబెట్టి దొడ్లో కాసు ఊడ్చాడు. మళ్ళీ నైట్ అక్కడికే దోలాలి కదా, అందుకనేసి కొంచెం ఆరుతుంది అనేసి. ఇంక ఇవాళ మన ఆవుల దగ్గరికి పోలేదు, గొర్రెల దగ్గరికి పోలేదు, తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్ళాను అనమాట.
నేనేమో ఆవుల దగ్గర ఉన్నాను. ఇప్పుడు ప్రెసెంట్ టైం వచ్చేసి 3:30 అట్లా అవుతుంది.
గొర్రెల దగ్గరికి హస్బెండ్, ఆవుల దగ్గరికి ఫాదర్ ఇన్లా వాళ్ళిద్దరూ వెళ్ళారు.
ఇంకా ఆవులు ఇంటి తోలుకుపోలేదు. 4:35 ఆ టైంలో తీసుకెళ్తాను ఆవుల్ని, అది తోలుకుపోతా. సో ఈ కంప చెట్ల పక్కనే గొర్రెలు ఉన్నాయన్నమాట. మా ఫాదర్ ఇన్ లా ఉన్నారు. నేను అక్కడే ఉన్నారనుకుంటే ఆ గొర్రెలను వదిలేసి ఇక్కడ మడికి నీళ్ళు పెట్టడానికి వచ్చారనమాట. అట్లుంటాయి తిప్పలు ఒక్కోసారి. మీరు వెళ్ళొచ్చు కదా అంటే ఇక్కడ నాకు దూడని వదిలేసాను అనమాట. సో ఇంకా అది వెళ్ళి వాళ్ళ అమ్మతోటి పాలు తాగేస్తుంది. ఇంకా అందులోనే సాయంత్రం అయ్యింది ఎందుకులే అనేసి. గొర్రెలేం పక్కకు పోవు, ఎందుకంటే సాయంత్రం పూట అందులోనే అన్ని చోట్ల తిరుక్కొని వచ్చేసాయి. ఇంక ఈ చుట్టుపక్కలే అవే తిరిగి అక్కడే మేస్తాయి అనేసి.
ఇవి వచ్చేసి కజ్జికాయలు, ఇంకా చాలానే ఉన్నాయి. సో వీటన్నిటికీ మనమే రేకులు తిక్కేసినాం అనమాట. రేకులు తిక్కేసి వీటిలో పెట్టిన పౌడర్ అంతా మిక్సీ బట్టి దుబ్బి అన్నీ చేసామన్నమాట. మిక్సీలు తక్కువ యూస్ చేస్తాం. మొత్తానికి మొత్తం ఈ పిండి వంటలు కదా మొత్తం ఆ గుండె యూస్ చేసామన్నమాట. ఇంకా అలాగే కారం చుట్టలు ఒత్తిన ప్రతి చుట్ట నేనే ఒత్తాను అనమాట. నేను ఒత్తినాను, మా సిస్టర్ ఇంకా మొత్తం తిప్పేసింది. మా అమ్మమ్మ దాంట్లో ఒత్తుతాం కదా దాంట్లో పెట్టిస్తూ ఉందని.